శివాయ నమో నారాయణయ కాల కాళభైరవాయ నమో నమ హరి ఓం మా ఛానల్కి స్వాగతం డిసెంబర్ నెల ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు పుట్టినటువంటి వారందరు కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం కర్కాటక రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి సింహరాశిలో కేతు సంచార స్థితి తులారాశిలో బుధ సంచార స్థితి వృశ్చిక రాశిలో రవి కుజ శుక్ర సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవాను సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి సింహరాశి వారికి ఒకవైపు వ్యయంలో దేవగురు బృహస్పతి పన్నెండు సంవత్సరం తర్వాత సంచార స్థితి ఏడాది తర్వాత అర్ధాష్టమ చతుర్ త్రిగ్రహ సంచార స్థితి రవి మరియు కుజ సంచార స్థితి ఒకవైపు కుజదోషము అష్టమ రాహు అష్టమ శని సంచార స్థితి సప్తమ రాహు సంచార స్థితి అనేక రకాలమైన గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు కాళభైరవ స్వామివారి యొక్క స్మరణ ధ్యానము దీపం వలన ఎలాంటి ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొంది గ్రహదోషాన్ని ఎలా తొలగించుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం సింహరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా నక్షత్రంలోని నాలుగు పాదాలు పుబ్బా నక్షత్రంలో నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రంలో ఒక పాదం కలిపితే సింహరాశి రాశాధిపతి రవి భగవానుడు రాశిలోనే కేతు సంచార స్థితి ఉండడం ఏడాది తర్వాత రవి భగవానుడు అర్ధాస్తమ రవి అర్ధాస్తమ కుజుడు అర్ధాష్టమ శుక్ర సంచార స్థితి ఉన్నప్పుడు వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి దూరావాయు జల ప్రయాణాల్లో ఇబ్బంది జలగండాలు పొంచి ఉన్నాయి పోలీస్ స్టేషన్లు కోర్టు సమస్యలతో మీరు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది అదే కాకుండా ఆంగ్ల సంవత్సరంలో చివరి మాసం అవడం వలన అనేక రకాలమైనటువంటి రుణరోగ శత్రు సమస్యలు మిమ్మల్ని వెంటాడే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది అదే కాకుండా సప్తమంలో రాహు వీలైనంత వరకు ప్రేమికుల మధ్య చాలా సమన్వయం అవసరం అష్టమంలో శని సంచార స్థితి వాహన ప్రమాదాలు అప్పులు గొడవలకు చాలా దూరంగా ఉండి తిరాలి అదే కాకుండా వ్యయంలో దేవగురు బృహస్పతి సంచారం చేసినప్పుడు మీరు ఏది చేయకపోయినా అంతా మీరే చేశారు అని చెప్పి కొందరు పని కట్టుకొని మిమ్మల్ని మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది ఇలాంటి కాల సమయంలో గుమ్మడికాయకు కట్ చేసి పైన అంతను కుంకుమను పూసి కూష్మాండ దీపాన్ని ఏర్పాటు చేసుకొని మనకు పన్నెండవ తారీఖున అమావాస్య బహుళాష్టమి సందర్భంగా మూడుసార్లు కాళభైరవ స్వామి యొక్క కూష్మాండ దీపము కాళభైరవ ఆష్టకము కుక్కకు వాహనానికి ఆహారాన్ని తీర్థప్రసాదాలను ఏర్పాటు చేయగలిగితే రుణ రోగ శత్రు సమస్యలు ఈతి బాధలు నరదృష్టి సమస్యలు తొలగిపోయి సకాల అస్తకష్టాలకు విముక్తి పలిగి ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి ప్రధానంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ప్రైవేటు ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరి సోదరి మనులు గృహ బాబా నిర్మాణ కార్యక్రమం ఆచరింపజేసేవారు ప్రైవేట్ రంగంలో ఉండ ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది డిసెంబర్ నెలలో మనం ముఖ్యమైన పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం నాలుగవ తారీఖున దత్తాత్రేయ జయంతి పన్నెండవ తారీఖున స్వామి యొక్క జయంతి అలాగనే ఇరవయవ తారీఖున మాసంలో వచ్చేటువంటి అమావాస్య చాలా విశేషమైన రోజుగా మనం గమనించగలగాలి అలాగనే మనకు సంవత్సరం అంటే ఆంగ్ల సంవత్సరంలో చివరిలో వచ్చేటువంటి ఇరవై ఏడవ తారీఖు కాళాష్టమి కనుక మనము ఈ పన్నెండవ తారీఖున ఇరవయో తారీఖున ఇరవై ఏడవ తారీఖున కాళభైరస్వానికి స్మరణ ధ్యానము కూష్మాన దీపము నారికేల దీపము పిండి దీపాన్ని ఏర్పాటు చేసుకొని కాళభైరవ స్వామి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరిగినటువంటి ఇబ్బందులు అష్టకష్టాలు అనేకమైన ఇబ్బందులకు స్వస్తి పలికి రాబోయేటువంటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి స్వాగతం ఎలా పలకాలో కూడా మనం స్వామివారికి ఆశీస్సులతో మనం పొందగలము కనుక మీరు ఎవరైనా స్వామిని స్మరించాలి ధ్యానించాలి అంటుకుంటున్నట్లయితే ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో మనకు ఈ పన్నెండవ తారీఖున ఇరవయవ తారీఖున ఇరవై ఏడవ తారీఖున కాళభైరవ హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి మీ గోత్రనామంలో పంపించినట్లయితే మీకు పూజ చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి స్వామివారి ఆశీస్సులు పొందడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి ఈ కలియుగ కాలంలో కాళభైరవ స్వామివారిని ఎందుకు స్మరించాలి ఎందుకు ధ్యానించాలి అన్నట్లయితే కలిని నరదృష్టిని శత్రు దృష్టిని సకల గ్రహ దోషాలను సకలమైనటువంటి బాధలను నరదృష్టి సమస్యలను ఇంటిలో ఉండబడిన వాస్తు దోషాలను అనేక రకాల దోషాలను తొలగింపజేసి మనకు రక్షణగా ఉండేటువంటి భగవంతుడే స్వామి స్వామివారు విద్యార్థిని విద్యార్థులకు విద్య ఉద్యోగస్తులకు ఉద్యోగం వ్యాపారస్తులకు జనాకర్షణ ఉద్యోగస్తులకు ప్రమోషను రాజకీయవేత్తలకు పదవి అధికారాలు డ్రైవర్లకు ఎలాంటి ప్రమాదాలు లేకుండా కాపాడేటువంటి ఏకైక భగవంతుడే కాళాభైరవ స్వామివారు కనుక మనము కాళాభైరవ పూజ కార్యక్రమం పాల్గొందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అస్తైశ్వర్య స్వాగతం పలుకుదాం అలాగే ఈ యొక్క పాత్ర కాళాభైరవ వారి యొక్క అక్షయ పాత్ర ఈ పాత్రను మనకి ఇంట్లో ఉంచుకొని ప్రతిరోజు పూజ చేసిన తర్వాత ఇలా శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఇలా కాలమైన స్వామివారిని స్మరిస్తూ పన్నెండు సార్లు ఓం కాలభిరయనమహ అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరింప చేయడం వలన సకల శుభం ఐశ్వర్యం ఆనందం మనకు భగవంతుడు దగ్గరగా చేయడం జరుగుతుంది అలాగనే ఈ అక్షయ పాత్రతో పాటి మీకు పన్నెండు రకాల వస్తువులతో తీయించి స్వామి యొక్క ప్రసాదాన్ని తమరికి వాట్సాప్ ద్వారా కొరియర్ ద్వారా అందజేయడం జరుగుతుందని చెప్పి గమనించగలగాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల పుట్టినటువంటి సమయం సంవత్సరం వ్రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి సవివరంగా సంపూర్ణంగా తెలియచేస్తూ మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి గమనాలను తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఈ కింది సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ స్వామి కాశీస్సులు దత్తాత్రేయ స్వామి కాశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం రాజాది రాజాయ ప్రసహ్య సాహినే ఏ నమో వయం వై ఏ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహిం కామేశ్వర వై శ్రవణ దాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమ హరి ఓ దీర్ఘాయుష్మాన్ భవ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి